ప్రతి కుటుంబంలోనూ ప్రతి చోట కూడా ఒక దుర్మార్గమైన నీచమైన వ్యక్తి తప్పకుండా ఉంటాడు. అతడు ఏం చేస్తాడంటే బాంధవ్యాల మధ్య, వ్యక్తుల మధ్య 90% చిచ్చు పెట్టేసి ఒకరి నుండి మరొకరికి దూరం చేస్తాడు. పైగా అంటాడు, మీరంతా కలిసి ఉంటే చూడాలని ఉందండి అంటాడు పైకి. ఇలాంటి వారిని మనం ఎలా గుర్తించాలంటే, ఇలాంటి వారిలో 6 లక్షణాలు ఉంటాయి ప్రధానంగా. అందులో మొదటిది ఏమిటంటే, అతడు వచ్చినప్పుడు మీ దగ్గరకు మిమ్మల్ని పొగుడుతాడు. రెండవది ఏమిటంటే, ఇతరుల గురించి చాడీలు చెప్తూ ఉంటాడు. మూడవది, మీపై సింపతి చూపించి మీ దగ్గర ఉన్న సమాచారాలన్నీ సేకరిస్తాడు. నాలుగవది, ఎంతసేపు ప్రమాణాలు వేస్తుంటాడు దేవుడి మీద, ధర్మం మీద, పుస్తకాల మీద. నేను చెప్పేది నిజమండి అని మిమ్మల్ని నమ్మిస్తాడు. ఇక ఐదవ లక్షణం ఏమిటంటే, మీ సమస్యలన్నీ విని మీ స్థానంలో నేనుంటే వాడిని ఎలా చేసేవాడిని, వీడిని ఇలా చేసేవాడిని అని మిమ్మల్ని రెచ్చగొడతాడు. ఇక ఆరవ లక్షణం ఏమిటంటే దుర్లక్షణము, అతడు మీ శత్రువులతో కూడా మంచి స్నేహ సంబంధాలు కలిగి ఉంటాడు. ఇటు ఉంటాడు, అటు ఉంటాడు. కాబట్టి ఈ లక్షణాలు ఉన్న వ్యక్తులు మీ దగ్గర ఉంటే వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. Thank you.